శ్రీ స్వామి సమర్థ ముఖ్య భక్తులను గురించి తెలుసుకుంటున్నాము. ఇప్పుడు మరొక ఇద్దరి భక్తుల యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుందాము. వారిలో ఒకరు ఆనందభారతి, రెండవ వారు ఠాకూర్ దాస్ బువా. శ్రీ ఆనందభారతి. ఆనందభారతి గారి అసలు పేరు లక్ష్మణ్. ఇతను జాలారి పని చేసేవారుట. చేపలు పట్టుకొని ఆ చేపలను అమ్ముకొని తన జీవనోపాధి చేస్తూ ఉండేవారు. స్వామివారంటే ఈ లక్ష్మణ్కి చాలా ఇష్టం. ఎంతో భక్తితో అప్పుడప్పుడు స్వామివారి దర్శనానికి అక్కల్కోటకు వెళ్ళి స్వామిని దర్శిస్తూ ఉండేవారు. ఒకసారి సముద్రంలో చేపలు పట్టుటకై ఆనందభారతి వెళ్ళినప్పుడు తుఫాన్లో చిక్కుకొని పోయాడు. అతని పడవ మునిగిపోయే స్థితికి వచ్చింది. ఆనందభారతి చాలా భయపడ్డాడు. శ్రీ స్వామి సమర్థ నామాన్ని జపిస్తూ ఆ పడవలోనే కూర్చుండిపోయాడు. అదే సమయంలో అక్కల్కోట్లో కూర్చుని ఉన్న శ్రీ స్వామి సమర్థ చుట్టూ ఉన్న భక్తులతో లక్ష్మణ్ నీటిలో మునిగిపోతున్నాడు అని అన్నారట. శ్రీ స్వామివారి చేతులు పూర్తిగా తడిసిపోయాయి. పైగా వారి చేతులకి ఉప్పు నీరు కనిపించినది. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత ఆనందభారతి అక్కల్కోట్కు వచ్చి శ్రీ స్వామి సమర్థ పాదములపై పడి శరణు వేడాడు. అప్పటి నుండి శ్రీ స్వామికి అంకిత భక్తుడయ్యాడు. అనునిత్యము ఆనందంలో మునిగిపోయాడు. ఈ లక్ష్మణ్ అని పిల పిలువబడే స్వామివారి భక్తుడికే ఆనంద భారతి అని పేరు వచ్చింది. వీరి సమాధి బొంబాయి వద్ద ఠానేలో శ్రీదత్తుని గుడి వద్ద ఉన్నది. లక్ష్మణ్ అని పిలువబడే ఆనంద భారతి స్వామివారిని నమ్ముకునుట వలన సముద్రంలో మునిగిపోయే స్థితిలో స్వామి జపం చేయుట వలన శ్రీ స్వామి సమర్థ అతనిని కాపాడినాడు. అందుకే స్వామివారు భక్తులకి వారి తడిసిన చేతులని చూపించారని అర్థం చేసుకోవాలి.
ఇటువంటి సంఘటనే శ్రీ మాణిక్యప్రభు తన భక్తుడిని రక్షించాడు. ఒకసారి దర్బార్లో మాణిక్యప్రభు గారు ఒక్కసారిగా వారి రెండు చేతులను పైకెత్తారట. పైనుండి ఏదో లాగుకున్నట్లు చేశారు. కొంతసేపటికి చెమటలు పట్టాయి. స్వామివారికి నీరు కారుట అక్కడ చుట్టూ ఉన్న భక్తులు చూశారు. ఆ నీరు రుచి చూడగా సముద్రపు నీటి వలె ఉన్నదిట. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. ఇది జరిగిన కొన్ని రోజుల పిదప బొంబాయి నుండి ఒక వర్తకుడు ధనం తీసుకువచ్చి శ్రీ మాణిక్యప్రభు వారి పాదములపై పోశారు. ఆ వర్తకుడు ఇలా అన్నాడు, ఒకసారి లక్షల విలువ చేసే సరుకును పడవలో తీసుకుని వస్తుండగా తుఫాను వచ్చింది. ఆ తుఫాను వల్ల నా పడవ మునిగిపోయేది. అనేక దేవతలను ప్రార్థించాను. కానీ దగ్గరలో ఒక ముసల్మాన్ నన్ను చూసి శ్రీ మాణిక్యప్రభువుని ప్రార్థించమని చెప్పాడు. వెంటనే నేను ప్రభువుని ప్రార్థించగా మునుగుచున్న నా పడవ రక్షింపబడినది. ఈ రెండు సంఘటనలు గమనిస్తే శ్రీ స్వామి సమర్థ వారి ముందు ఉన్న దత్త అవతారమగు శ్రీ మాణిక్య ప్రభువు ఇరువురు సాక్షాత్తు దత్తుని అవతారములే అని గ్రహించవలెను. మరొక భక్తుడు శ్రీ ఠాకూర్ దాస్ బువ. ఈ ఠాకూర్ దాస్ బువ దత్తభక్తుడు. దత్తక్షేత్రములు దర్శిస్తూ ఉండేవాడు. ఇతని శరీరంపై తెల్ల మచ్చలతో కనబడుచు ఆ బాధతో దిగులు పడుతూ ఉండేవాడు. ఈ ఠాకూర్ దాస్ బువ కీర్తనాకారుడు. తన బాధను తట్టుకొనలేక గానగాపూర్కు వెళ్ళాడుట. శ్రీదత్త పాదుకలను ముందు నిలబడి కీర్తనలు చేశాడు. దత్తుడు పరవశించి దర్శనమిచ్చి అక్కలకోటకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఠాకూర్ దాస్ కాలినడకతో అక్కలకోటకు చేరాడు. ఆ సమయంలో శ్రీ స్వామి సమర్థ ఠాకూర్ దాస్ని పిలిచి శ్రీ స్వామి సమర్థ అతనిని చూచి చేయి చాపి కస్తూరి ఏది నాకివ్వు అని అన్నారట.
ఠాకూర్ దాస్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతను గాన్గాపూర్లో శ్రీదత్తుని పాదుకలను అభిషేకించి కస్తూరిని తన వెంట తీసుకుని వచ్చాడు. కానీ స్వామివారికి ఇవ్వడం మరిచాడు. వెంటనే ఠాకూర్ దాస్ కస్తూరిని శ్రీ స్వామి సమర్థకు ఇచ్చినారు. శ్రీ స్వామి సమర్థ వారితో ఉన్న పిల్లలందరికీ ఆ కస్తూరిని ఇచ్చారు. ఠాకూర్ దాస్ అక్కల్కోట్లోనే ఉండి శ్రీ స్వామి సమర్థను కీర్తిస్తూ కాలాన్ని గడిపాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ కాలిన కట్టెపుల్లను ఠాకూర్ దాస్పై విసిరారట. ఠాకూర్ దాస్ ఆ కాలిన కట్టెపుల్లను శ్రీదత్తుని ఆశీర్వచముగా భావించి దానిని పొడి చేశాడు. ఆ పొడిని విభూ విభూదితో కలిపి తన ఒంటికంతా పూసుకున్నాడు. ఆ దెబ్బతో అతని శరీరంపై ఉన్నటువంటి మచ్చలన్నీ మాయమైపోయాయట. ఠాకూర్ దాస్కి ఒక ఆడపిల్ల ఉండేది. కానీ పుత్రుడు కావాలని శ్రీ స్వామి సమర్థుని కోరాడు. శ్రీ స్వామి సమర్థ తన తలపై నున్న టోపీని తీసి ఠాకూర్ దాస్ భార్య ఒడిలో పడవేశారు. తర్వాత కొన్ని నెలలకు ఆమెకు కుమారుడు జన్మించాడు. ఆ దంపతులు ఇరువురు స్వామి వద్దకు వచ్చి పాదుకలను స్వీకరించి శ్రీ రఘునాథ్ మందిరంలో ప్రతిష్ఠించారు. ఆ రఘునాథ్ మందిరము బొంబాయి వద్ద ఠాకూర్ ద్వార్ వద్ద ఉన్నది. ఆ పాదుకల చుట్టూ ఒక మందిరం కూడా నిర్మించి శ్రీ స్వామి సమర్థ చిత్రాన్ని ఆవిష్కరించినారు. అప్పటి నుండి ఠాకూర్ దాస్ను కృష్ణబువా అని పిలిచేవారు. కృష్ణబువ శ్రీ స్వామి సమర్థకి అనన్య భక్తుడై ప్రతి గురు పౌర్ణమి నాడు అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామి సమర్థని సేవించుకుని వెళ్తూ ఉండేవాడు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర.